ఎన్టీఆర్ భరోసా పింఛన్లతోనే బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఆర్థిక భరోసా లభిస్తుందని అద్దంకి శాసనసభ్యులు, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. మంగళవారం నాడు ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా కొరిశపాడు మండలంలోని దైవాల రావూరు గ్రామంలో ఆయన పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని స్వయంగా లబ్ధిదారులకి పింఛన్ని అందజేశారు.
నాలుగేళ్ళు జరగట్లేదా? నువ్వు బ్రహ్మాండంగా జగన్మోహన్ వేసుకున్నావు. వాడు 3 ఏళ్ళు, 3 సంవత్సరాలు పంచితే బ్రహ్మాండం తీసుకొని ఓటు నాలుగేళ్ళు ఇస్తున్న పంచాలి. మరి అమ్మటే 1000 రూపాయలు పెంచాం కదా.
నీ కళ్ళే పైన.
అంతే కాదు, 1000 రూపాయలు పెంచాం కదా అమ్మటే. తీసుకో లక్ష్మి. హమ్ములు బాగానే పడుతున్నాయమ్మా పెద్దవాళ్ళ. హమ్ము పడినప్పుడు ఏం చేస్తాం? చేస్తాం. తీసుకో తీసుకో తీసుకో.
మీరు ఇవ్వండి.
Okay right. కాకపోతే చెప్పండి, మన డిపార్ట్మెంట్ వాళ్ళు తిరుగుతారు, రేపు వచ్చి చూసుకుంటారు, తిరిగి చేస్తారు. అది కూడా పడుతున్నాయి కదా.